ఇది కలబంద మొక్క. దాదాపు ఒక 4 నెలల నుంచి నేను నీళ్లు పోయలేదు, మర్చిపోయాను. డాబా మీద పెట్టి చూడండి ఎలా మట్టి మొత్తము ఎండిపోయింది. కానీ గాలిలో తేమను తీసుకుంటుంది కలబంద. దీనికి మరణం అనేది లేదు. కొంచెం నీళ్ళు ఇచ్చామంటే చక్కగా పచ్చబడిద్ది. ఇప్పుడు వడబడింది అంతే, ఇదైతే చనిపోలేదు. పడేయటం ఇష్టం లేక నేను మళ్ళీ కొద్దిగా ఎర్రమట్టి ఇందులో వేసేసి అటువైపు ఇటువైపు ఎర్రమట్టి వేస్తున్నాను. ఇదివరకు నేను బయటే కుండీల్లో కలబందలు పెంచేదాన్ని. కలబంద కుండీలు కుండీలు తీసుకెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అందుకని నేను డాబా మీద పెట్టి నీళ్ళు పోయటం మర్చిపోయా. సరే కిందకి తీసుకొచ్చి మళ్ళీ దీన్ని పెంచుదామని ప్రహరీ వాల్ ఉంటుంది కదా, దాని మీద పెట్టానన్నమాట. పెట్టేసి ఇప్పుడు నీటి తడిని ఒక్క డబ్బా అయితే సరిపోతుంది. ఫస్ట్ డే కాబట్టి తర్వాత నుంచి సగం డబ్బా అయితే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసామంటే మట్టిలో ఉన్న సారం అంతా కారిపోయి చెట్టుకు బలం ఉండదు. నచ్చితే లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్. పచ్చగా మారిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను.